సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా నా కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మన కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేసారి రాన్నే పన్నది బస్సు వేసారు రాన్నే పడినది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలే పెద్ద దూరాలే జరుగుతా ఉంది కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి కదిలి రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర గారికి అంతటి లోక మాత్రం ఇది కోటి రూపాయల యాభై ఉగ్గని బాధ ఒక ఆయన వచ్చింది మన ఒక పది మంది వచ్చారు హైదరాబాద్కి అందులోకిద్దరు ముస్లిం సోదరులు వచ్చారు సాఫ్ సోఫ్ తవాసి ఒక కేవలం హైదరాబాద్ మీరే కరోబారేస్తా మీరే చూడబోట కరోబారే హోటల్ సత్తరు పర్సెంట్ గిరిగాయ అరకోయి పూచే కేసీఆర్ యాత్ర వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి మజనా అన్ని పోయినాయి ఎంత మంచిగా అవ్వాల నాలుగు ఎకరాలు రైతు నాలుగు కోట్ల ఆ సమయోట్లుండే అంత ధీమా ఉండేది ఎంత బాగుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ మెరుగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లో మస్తు చూస్తే యాభై ఇళ్ళలు పార్టీలు తెలిస్తే ఓడితే ఇంత మాకులం ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరక కొడతా ఉన్నాడు ఇంకా వాళ్ళ తెలివికి నిన్న వారి పార్టీ వాడే మంది పెట్టాలి అదేంటో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకట్టింది ముప్పై శాతం వాడు పెట్టిన మనం పెట్టింది కాదు అదే నేను ఏమంటున్నా అంటే పామౌదంటే ఏముంటది ఎగారు ఉంటది మాకు ఉంటది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మర్చి చేస్తే పర్వాలేదు అవ్వచ్చు కూడ దీని అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు వీడిపోయారంటే ప్రజలకు అన్ని తెచ్చిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతే నేను చెప్తాను మీరు తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు తండ్రి కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు పేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు తెచ్చి ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వివాడ చేసి ఇవాళ ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు ఇంకా ఇంక నాలుగైదు నెలలైతే జీతాలనే కష్టమై తోట అందరికి పెళ్లి రిటైర్ అయ్యారు దొత్తలు పైసలు నీకు పిల్లలు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివార్ చేయించు ఇవాళం కాదు వందకు వంద శాతం ఇప్పటికే పెద్ద నిర్ణయానికి వచ్చి డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరు వాళ్ళు రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నారు రైతులు బాగా జరుగుతుంది అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట వస్తాయి చెడు కడితే మనల్ని కూడా అలవోకగా ఓట్లేసారు మీ గొప్పలో మీరు మానగ్రహం గెలిపించారు నియోజకవర్గాలలో పోయింది నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మారమానం పోతే మళ్ళీ వచ్చిన వరకు ఇల్లుగా వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం ఇప్పుడు రైతు బంధుకు రామరామ్ అంటారు దళిత బంధుకు జైభీ అంటారు వీళ్ళు ముంచుతారు అని ఆయన చెప్పిన ఆయన వాడు తులం బంగారం ఇస్తాయి నీకు బంగారం ఒడ్డానం పెడతాను కానీ ఆయన ఏమో మీన్స్ అంగతో చూద్దామని ఆయన తట ఏజెంట్ ఇరికపోయారు బాటి బాయిలు ఇవ్వటరు అయిపోయి మన మనం మొదటికచ్చ కైలాస వాణలు పెద్ద పాం ఇంకైంది మన అంతేకాదా ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్ చేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తుఫాకచ్చిన రైతులు ఇంత ముఖం అవుతుంది బాకీలు పెట్టుకుంటుండీ ఎంతో మంది పాపం సిటీలు సిటీలు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు సంతోషం ఉంటుంది ఇప్పుడు వాడు ఇచ్చా భగవంతుంది కంటే ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం తాను ఇస్తారు తప్ప కడప ప్రేమలో ఇచ్చేది ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తా రైతు బంధు ఆపలేదు కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం అది మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నాడు గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చిన రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట బొమ్ము కూడా మనకి సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపలకు గొర్రెలు వేయడం కాని చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ ముస్లింల ముస్లింలు ఓట్లు వేసుకున్నాం తప్ప ముస్లింలకు మనం చేసిందా ఇమాం మౌసంలో మన జీతం ఇచ్చిందా మనం మధ్య ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్షన్ స్కూల్ పెట్టుకున్నాం తీసుకుపోవాలి ఇవాళ మనకన్నా ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్ చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకున్న వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుగు నొచ్చుడు బాధపడు పురుగులు ఎన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలో వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఏం చేసిన కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ ఏ మళ్ళా కరెంట్ కోతలు వెనకాలం వెనకాలానికి ఏం అవుతుందో మార్ చెప్పిమో ఇంకా కరెంటు కోతలు మూపాయినాయి మంచి సరిపోతాడు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబడితే వాళ్ళు పోలీసులు ఎలా పట్టి ఇదేనా రాజ్యం ఇట్లా ఉంటుందా రాజ్యం ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి చెప్తా నాకు తెలిసి నాకే గుర్తు లేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నీళ్ళు చేసుకున్నాం నీళ్లు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగు సాగునీళ్ళు ఎప్పుడారు మెదక్లో ఇంతల ప్రాంతం అంతా కొంత అంతే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీరు మిగిలిపోయి మన రెండు తాలూకాల నారాయణ కేటాయి వాళ్ళకి నీళ్లు రావాలి ఎత్తున రావాలి గోదావరి నీళ్లు సింగూరు టైంలో నీళ్ళు నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళు సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర రెండు లిఫ్ట్ పెట్టుకుంటుంది రెండు తాలూకాలకు రెండింటికి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలు ఎకరాల ఎకరాలు నీళ్ళు పెట్టుకుంటుంది మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ ఇది లైట్లో కావాలి అందరు మంచి గుణాలు మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఉన్నారు ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీతలో పలిన బిడ్డలు అందరు మన అందరు బాగుపడాల్సింది ఒటుల్సింది ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్టడాడు ఎవరితో కాదు అది అవతార పంచాంగం మళ్ళా మనమే కొట్టడాలి అంతేనా పక్క మాట కొట్టాడదాం కదా ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్లాడాల్సిందే తెలంగాణ హక్కువే కొట్లాడాల్సిందే మనమే కొట్లా తీరాల్సిందే ఎన్నో మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీకు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు అయినా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్లాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతేనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణ మచ్చిగా చేసి లైన్ లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాల్లో చేసి సాధించి పెట్టింది గులాబీ జెండా